నమస్తే, welcome to Aadhan Marokonam. నేను కిషోర్ కుమార్. కాలం ఎంత విచిత్రమైంది. జస్ట్ వన్ ఇయర్, ఒక సంవత్సరంలోనే ఎంతటి మార్పును చూస్తున్నాం. సరిగ్గా సంవత్సరం క్రితం ఇదే రోజు chandrababu naidu ఒక యుద్ధం చేస్తూ ఉన్నారు. తన అరెస్టు మీద, తనను అరెస్ట్ చేయడానికి వచ్చినటువంటి అధికార యంత్రాంగం మీద, తన మీద అక్రమ కేసులు బనాయించినటువంటి ప్రభుత్వం మీద యుద్ధం చేస్తూ ఉన్నారు. కట్ చేస్తే సంవత్సరం తర్వాత ఇదే రోజు ఆయన మరో యుద్ధంలో ఉన్నారు. అయితే ఇప్పుడు పాలకుడిగా, ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఒక అక్రమ కేసులు ఎదుర్కొంటున్నటువంటి నిందితుడిగా యుద్ధం చేస్తే, ఈరోజు పరిపాలకుడిగా, పరిపాలనా దక్షకుడిగా ఆయన ప్రకృతి విపత్తుల మీద, విలయాల మీద, వాటి నుంచి తన ప్రజల్ని కాపాడుకోవటం కోసం యుద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి. జస్ట్ ఒక్క సంవత్సరంలోనే ఇంత మార్పు చోటు చేసుకుంది. అయితే ఆ అరెస్టే జరగకపోతే దేశ ముఖ చిత్రం, రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రం ఏ విధంగా ఉండేవి? ఆ అరెస్టే జరగకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు ఏ విధంగా ఉండేది? ఆ అరెస్టే జరగకపోతే తెలుగుదేశం పార్టీ చరిత్ర ఏ రకంగా ఉండేది? ఈ అంశాల మీదే నేను క్లుప్తంగా సవివరమైనటువంటి విశ్లేషణ చేసేటువంటి ప్రయత్నం marokonam వేదికగా చేస్తున్నాను. ఒకసారి పాత స్మృతులు, పాత అంశాలను కూడా స్పృశిస్తూ, ఆనాటి నిజాలను మరొక్కసారి బయట పెడుతూ, మీకు వివరిస్తూ ఈ యొక్క వీడియో అయితే చేయబోతున్నారు. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆసాంతం చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక యథావిధిగా ప్రతి వీడియోలో అడుగుతున్నట్టుగా ఈ వీడియోలో కూడా ఒక ప్రశ్న అయితే మీ ముందుంచుతున్నాను. ఆ ప్రశ్న ఏంటంటే, chandrababu naidu అరెస్టు జరిగి సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంలో ఈ అరెస్టు మీద మీ అభిప్రాయం ఏమిటి? మీరేమనుకుంటున్నారు? ఇది నా ప్రశ్న. దానికి ఆప్షన్ రూపంలో సమాధానాలు ఇచ్చే ప్రయత్నం ఇప్పుడు నేను చేయబోతున్నాను. ఆప్షన్ ఏ, ఇది ఖచ్చితంగా అక్రమ అరెస్టే అని ఇప్పటికీ భావిస్తున్నాం. ఆప్షన్ బి, లేదు, సరైనటువంటి అరెస్టే అని భావిస్తున్నాం. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. స్కిల్ డెవలప్మెంట్ కేసులో chandrababu నాయుడిని అరెస్ట్ చేస్తున్నామని చెప్పేసి ఉరుములు లేని పిడుగులాగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ, అధికార యంత్రాంగం ఒక్కసారిగా దాడి చేయడం ప్రారంభించింది. సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున, అంటే కరెక్ట్గా సంవత్సరం క్రితం ఇదే రోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో డిఐజీ కొల్లి రఘురామరెడ్డి ఆధ్వర్యంలో ఒక బృందం నంద్యాల పర్యటనలో, ఏది మీ భవిష్యత్తుకు నాది షూరిటీ అనేటటువంటి కార్యక్రమంలో భాగంగా అక్కడ పర్యటిస్తున్నటువంటి chandrababu naidu ఒక బస్సులో ఆయన బస ఏర్పాటు చేసుకుని బస్సులో నిద్రిస్తున్నటువంటి సందర్భంలో ఐదు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో తెల్లవారుజామున ఒక్కసారిగా దాడి చేశారు. ఇక అక్కడి నుంచి ఆయనకి కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు. అయినా సరే మొత్తానికి అరెస్టు చేసి ఆయన అక్కడి నుంచి రోడ్డు మార్గంలో విజయవాడ తీసుకొచ్చారు.
అయితే దీనికి సంబంధించి అసలు ఈ అరెస్టు ప్రక్రియ ఎందుకు ప్రారంభించారు, ఎందుకు జరిగింది అనేటువంటి అంశాన్ని ఒక్కసారి కనుక మనం నెమరు వేసుకున్నట్లయితే పూర్తిగా ఆశాంతం మనకు అన్ని అంశాలు క్లియర్గా తెలుస్తాయి. సో ఈ అరెస్టుకి కొన్ని నెలల ముందే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. ఎస్, విశాఖపట్నం, తూర్పు రాయలసీమ, పశ్చిమ రాయలసీమ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. సహజంగా అధికారంలో ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో మూడింటికి మూడు క్లీన్ స్వీప్ చేస్తామని చెప్పేసి అనుకున్నారు. తెలుగుదేశం పార్టీ పోటీ పెడుతుందా లేదా అనేటటువంటి డైలమాల నుంచి పక్కకు తప్పుకొని ఎస్ మేము పోటీ పెడుతున్నాం, ప్రజలు మా వైపే ఉన్నారని చెప్పేసి నిరూపించుకునే ప్రయత్నం చేస్తామని చెప్పేసి పోటీ పెట్టారు. సో ఆ మూడింటికి మూడు స్థానాలు అనూహ్య పరిణామాల మధ్య క్లీన్ స్వీప్ చేసేసింది తెలుగుదేశం పార్టీ. దానికి బోనస్గా అన్నట్టుగా ఆ తర్వాత జరిగినటువంటి వెంటనే జరిగినటువంటి ఈ ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ పోటీ పెట్టడం, అనూహ్యంగా కొంతమంది క్రాస్ ఓటింగ్ చేసి మరి తెలుగుదేశం అభ్యర్థి పంచుమర్తి అనురాధను గెలిపించడం చకచకా జరిగిపోయాయి. అప్పటి వరకు సాఫీగా అప్రతిహతంగా సాగుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పాలనకి ఒక్కసారిగా స్పీడ్ బ్రేకర్ లాగా ఆ ఎన్నికలు తయారయ్యాయి. ఇంకేముంది, అయిపోయింది మన పరిస్థితి. ప్రజాభిప్రాయం తేడాగా ఉంది. ఎందుకంటే నూట ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్లు ఆ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు వేశారు. అంటే ఒక మినీ సర్వే లాంటిదన్నమాట. మినీ అని కూడా చెప్పుకోనవసరం లేదు, కొంచెం పెద్ద సర్వేని అనుకోవచ్చు. నూట డెబ్బై ఐదులో నూట ఎనిమిది నియోజకవర్గాల్లో ప్రజాభిప్రాయం, అందులో చదువుకున్న వాళ్ళ అభిప్రాయం చాలా క్లియర్గా తెలిసిపోయింది. ఇక లాభం లేదని చెప్పేసి అప్పుడే ఒక ఆలోచన మొదలైంది. ఈ రకంగా వీళ్ళని ప్రజల్లో తిరగనిస్తే కష్టం అని చెప్పేసి భావన అయితే అప్పుడే మొదలైపోయింది. సరిగ్గా అదే టైం అన్నమాట. ఒక పక్క నారా లోకేష్ తన పాదయాత్ర యువగళాన్ని ప్రారంభించి రాయలసీమలోనే సూపర్ హిట్ అనిపించుకొని, కోస్తా ఆంధ్రకు వచ్చేసరికల్లా సూపర్ డూపర్ హిట్ అనిపించుకొని అప్రతిహతంగా సాగిపోతూ ఉన్నాడు. గోదావరి జిల్లాల్లో కూడా ఎంటర్ అయిపోయాడు. అవి కంచుకోటలే, అక్కడిక మరో రేంజ్లో ఉంది. ఇంకో పక్క దఫదఫాలుగా chandrababu నాయుడు ప్రజల్లో యాత్రలో ఉన్నాడు. ఇదేం కర్మ రాష్ట్రానికని, బాదుడే బాదుడని, ప్రాజెక్టుల విధ్వంసమని, ఇలా రకరకాల కార్యక్రమాలతో ప్రజల్లో ప్రతి ఒక్క జిల్లాను టచ్ చేస్తూ ఉన్నారు. ఒక రాక్ స్టార్ లాగా ఆయన చూసేందుకు ప్రజలు ఎగబ ఎగబడిపోతున్నటువంటి తరుణం అది. సరిగ్గా అదే సమయంలో నంద్యాలలో, అంటే అరెస్టు జరిగే సమయానికి నంద్యాలలో మీ భవిష్యత్తుకు నాది షూరిటీ అనేటటువంటి కార్యక్రమంలో ఆయన పాలు పంచుకుంటూ ఉన్నారు. ఆ అరెస్టుకు నాలుగు రోజుల ముందే ఏ క్షణమైనా సరే నన్ను అరెస్ట్ చేయొచ్చు అని చెప్పేసి chandrababu నాయుడు ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చేశారు. అంటే ఎక్కడో లోపల ఆయనకు సమాచారం అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ అధికార వ్యవస్థ యంత్రాంగమే ఆయనకు సమాచారం అయితే ఇచ్చింది. ఈ యాత్రలతోటి, ఈ కార్యక్రమాలతోటి వాళ్ళ గ్రాఫ్ క్రమక్రమంగా పెరుగుతుంది. ఒక పక్క ఎమ్మెల్సీ ఎన్నికల దెబ్బతోటి జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ ఢమాలన పడిపోతూ ఉంది. ఇంకో పక్క నేను పొత్తులోకి వస్తాను, మనం కలిసి పోటీ చేద్దామనే ఉద్దేశంతో పాజిటివ్ సిగ్నల్స్ పవన్ కళ్యాణ్ కూడా పంపిస్తూ ఉన్నాడు. ఆల్రెడీ కింద స్థాయిలో కేడర్లు కలిసిపోయాయి, రెండు రెండు పార్టీల కేడర్లు. ఇంకో పక్క ఆయన కూడా ఇక పొత్తు ఈరోజు అనౌన్స్మెంటా రేపు అనౌన్స్మెంటా అని చెప్పేసి ఆయన కూడా పాజిటివ్ సిగ్నల్స్ పంపిస్తున్నటువంటి తరుణంలో ఇక లాభం లేదు. ఈ అరెస్టే జరగకపోతే chandrababu నాయుడిని జైల్లో పెట్టి ఆ పార్టీని నిర్వీర్యం చేసి లోకేష్ను దిక్కులేని వాడిగా చేసేసి ఎన్నికల వరకు బయటకు రాకుండా చెయ్యకపోతే మన పార్టీకి పుట్టగతులు ఉండవు అనే కారణంతో వెంటనే పాత కేసును తిరగదోడేశారు. అప్పుడు అప్పటికే రెండు సంవత్సరాల ముందే ఒక సిట్ అయితే కాన్స్టిట్యూట్ అయింది. ఒకవేళ ఇదే అంశంలో విచారించాలన్న స్కిల్ డెవలప్మెంట్లో ఏదో స్కామ్ జరిగిపోయింది, డబ్బులు దొబ్బేశారని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు కదా, దీంట్లో విచారించాలన్నా సరే ఈయన పార్టీ కేంద్ర కార్యాలయానికి ఆ సిట్ కార్యాలయం కోతవేడు దూరం, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. ఎప్పుడు ఒక చిన్న నోటీస్ ఇచ్చినా సరే అలా పార్టీ కార్యాలయానికి వచ్చినప్పుడు అలా టక్కుని వెళ్ళి వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వచ్చు. అయినా సరే ఈ రకంగా కార్యక్రమాన్ని అయితే చేశారు. సో దీనికి అద్భుతమైన ప్లానింగ్ కూడా చేశారు. స్కిల్ డెవలప్మెంట్లో ఒక ఆడిటింగ్ సంస్థకు ముందు ఇచ్చారు, మీరు స్కిల్ డెవలప్మెంట్లో స్కామ్ జరిగిందనేటటువంటి విధంగా రిపోర్ట్ ఇవ్వండి అనేటటువంటి ఉద్దేశంతో శరత్ అసోసియేట్స్ అనేటువంటి ఒక సంస్థకి ఇచ్చేసి అందుట్లో ఏదో జరిగిపోయింది అన్నట్టుగా ఒక రిపోర్ట్ తెప్పించుకున్నారు. వాస్తవానికి వాళ్ళు ఒక్క స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా వెళ్ళి కనీసం కళ్ళతోటి చూడలేదు. ఎందుకంటే అలా చూడటానికి వీల్లేదు, మీరు వెళ్ళక్కర్లేదని చెప్పేసి వాళ్లతో చేసుకున్నటువంటి అగ్రిమెంట్లో క్లియర్గా ఒక క్లాజ్ కూడా పెట్టారు. ఎంత అద్భుతమో కదా, మీరు బయటికి వెళ్ళి ఆ సెంటర్లో ఉన్నాయో లేదో, అక్కడ పనులు జరుగుతున్నాయో లేదో, అక్కడ విద్యార్థులకు ట్రైనింగ్ ఇస్తున్నారో లేదో అనేటువంటి అంశాన్ని కనీసం పరిశీలన కూడా పరిశీలన చేయకుండానే మీరు మాకు ఒక రిపోర్ట్ ఇచ్చేయండి అని చెప్పేసి ముందుగానే అగ్రిమెంట్ చేసుకొని వాళ్ళ ద్వారా రిపోర్ట్ తీసుకొని దాన్ని ముందు పెట్టి అరెస్ట్ చేశారంటే ఏ రకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అప్పటి వరకు స్కిల్ డెవలప్మెంట్స్ అంశంలో నంబర్ వన్గా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. chandrababu నాయుడు హయాంలో చేసినటువంటి కృషికి జగన్మోహన్ రెడ్డి హయాంలో అవార్డులు కూడా వస్తే వాటిని తమ ఖాతాలో వేసుకుని మా ఘనతే మా ఘనతే మా ఘనతే అని చెప్పుకున్నారు సదరు ప్రభుత్వ పెద్దలు. అప్పటికే స్టేట్ నెంబర్ వన్, అవార్డులు కూడా వచ్చాయి, అనేక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ అద్భుతంగా పనిచేస్తున్నాయి. ఆ సమయానికి దాదాపుగా రెండు లక్షల పైచులుకు మంది విద్యార్థులు అక్కడ ట్రైనింగ్ కూడా తీసుకున్నారు, వాళ్ళకి సర్టిఫికెట్లు కూడా ఇవ్వటం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యమైన అంశం ఏంటంటే సదరు జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా కడపలోనే ఇరవై రెండు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఉన్నాయి. ఇంత క్లియర్గా అన్నీ ఉన్నా కానీ అసలు ఒక్క సెంటర్ పెట్టలేదు, విద్యార్థులకు ట్రైనింగే ఇవ్వలేదు, డబ్బులు దొబ్బేశారు, రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు మాయం చేశారు, తినేశారని చెప్పేసి ఒక కేసు పెట్టి అరెస్టు చేసి జైల్లో పెట్టి యాభై మూడు రోజులు హింసించారంటే అర్థం చేసుకోండి. పైగా అక్కడ డబ్బులు మొత్తం chandrababu నాయుడే ఆయన సూట్ కేసులోంచి తీసి ఎప్పటికప్పుడు అందరికీ అందిస్తున్నట్లుగా ఇచ్చినట్లుగా ఒక్క అధికారిని కూడా దీనికి బాధ్యుని చేయాలి.
సహజంగా విధానపరమైన నిర్ణయాలే ముఖ్యమంత్రి స్థాయిలో తీసుకుంటారు, నిధులు విధులు అన్నీ అధికారుల స్థాయిలో ఉంటాయి. అలా కాకుండా ఇక్కడ మొత్తం సూట్ కేసు తన దగ్గరే పెట్టుకుని అడిగిన వాళ్ళకి అడిగినట్టు డబ్బు ఇచ్చేసినట్టుగా అదిగో మొత్తం లెక్కకు బాధ్యుడు ఆయనే, ఖర్చుకు బాధ్యుడు ఆయనే, స్కాముకు బాధ్యుడు ఆయనే, అన్నిటికీ బాధ్యుడు ఆయనే అని చెప్పేసి ఒక్క అధికారిని కూడా బాధ్యుని చేయకుండా వేలెత్తి చూపకుండా ఈయన మీద కేసు పెట్టారు. అంత విచిత్రంగా ఉంటుందన్నమాట. మరి ఇక దీంతో పాటుగా మనం చూసినట్లయితే అతి ముఖ్యమైనది seventeen A, section seventeen A ప్రకారం గవర్నర్ పర్మిషన్ తీసుకుని ఎంక్వైరీ చేయాలి, కేసు కట్టాలనేటటువంటి నిబంధన. అరెస్ట్ సంగతి తర్వాత ముందు ఎంక్వైరీ చేయాలన్నా కేసు కట్టాలన్నా సెవెంటీన్ ఏ ప్రకారం గవర్నర్ పర్మిషన్ తీసుకోవాలని తెలిసినా సరే కనీసం గవర్నర్కి మాట మాత్రం కూడా చెప్పకుండా, ఆయన కూడా పాపం టీవీలో చూశాడట, chandrababu నాయుడు అరెస్ట్ చేశారా, అరే నాకు తెలియదే, నేను కూడా టీవీలో చూశానని చెప్పేసి తర్వాత ఇప్పుడు స్టేట్మెంట్ ఇచ్చాడు తీరిగ్గా అబ్దుల్ నజీర్. సో ఈ రకంగా చేసి ఇన్ని వైలేషన్స్ చేసి ఇన్ని అంశాలను తొంగలో తొక్కి కేవలం కక్ష సాధింపు, కేవలం కక్ష సాధింపు. ఇంకా విచిత్రమైనది ఏంటంటే ఇందుట్లో ముప్పై ఆరు మందిని ఈయనకు ముందు అరెస్ట్ చేశారు. ఒక్కళ్ళు కూడా chandrababu అరెస్ట్ అయ్యే సమయానికి జైల్లో లేరు. అందరికీ బెయిల్ వచ్చాయి, కొంతమందికి అయితే ముందస్తు బెయిళ్ళు వచ్చాయి, మరికొంతమందికి అయితే రిమాండ్ రిపోర్ట్లే తిరస్కరించేసింది కింద కోర్టు. అబ్బా ఇంత చండాలం ఏంటండి బాబా, అసలు ఇందుట్లో ఏ పసుంది, ఛీ అవతల బొండి అన్నట్టుగా తిరస్కరించేసింది. సో అలాంటి కేసులో ఏమాత్రం పవర్ లేనటువంటి కేసులో ఆయన్ని అరెస్ట్ చేసి యాభై మూడు రోజుల పాటు జైల్లో పెట్టారు. ఇక అరెస్టు వరకు ఒక ఎత్తు అయితే అరెస్టు తర్వాత నుంచి మరో ఎత్తు, పెద్ద ఎత్తున ప్రజాస్పందన. ఆంధ్రప్రదేశ్ కన్నా ఇతర రాష్ట్రాలు ఇతర దాదాపు ఎనభై దేశాల్లో విపరీతమైన ప్రజాస్పందన. హైదరాబాద్ అయితే ఒక రకంగా అట్టుడికిపోయింది. హైదరాబాద్ ఓఆర్ఆర్లో పెద్ద ఎత్తున chandrababu అభిమానులు, ఆయన మద్దతుదారులంతా ర్యాలీ చేశారు. ఆ తర్వాత మెట్రో రైల్లో ఇటు మియాపూర్ దగ్గర నుంచి అటు ఎల్బీ నగర్ వరకు నల్ల బ్యాడ్జులు, నల్ల దుస్తులు ధరించి ఆయనకు మద్దతు తెలుపుతూ కార్యక్రమాలు చేశారు. గచ్చిబౌలిలో కార్యక్రమాలు చేశారు, హైటెక్ సిటీలో కార్యక్రమాలు చేశారు. ఒకటా రెండా సిబిఎన్ గ్రాటిట్యూడ్ కాన్సర్ట్ అని ఒకటి పెడితే స్వచ్ఛందంగా ఒక్క పిలుపు ఇవ్వకుండా, ఈరోజు రాజకీయ పార్టీలు చేసేటటువంటి హడావిడి, వాళ్ళు బహిరంగ సభలు ఏ విధంగా ఉంటాయో మనం చూస్తున్నాం. బిర్యానీ ప్యాకెట్, క్వార్టరు, జేబులో డబ్బులు, బస్సులు పెడుతుంటేనే జనం రాని పరిస్థితుల్లో స్వచ్ఛందంగా ఒక్క పిలుపు మేరకు పెద్ద ఎత్తున ప్రజలంతా, లక్ష మంది ప్రజల అభిమానులు తరలివచ్చారు, ఆయనకు మద్దతు పలికారు. గుంటూరులో అయితే ఒక పెళ్లిలో పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు, వాళ్ళ అటు కుటుంబ సభ్యులు ఇటు కుటుంబ సభ్యులంతా I am with C B N అని చెప్పేసి పెళ్లి జరుగుతున్న సందర్భంగానే పోస్టర్లు ప్రదర్శించారు. ఆఖరికి ఆ నిరసన కార్యక్రమాల్లో భాగంగా డెత్ బెడ్ మీద ఉన్నటువంటి ఒక మహిళ కూడా మా ఆక్సిజన్ మాస్క్ పెట్టుకున్నా సరే నా మద్దతు chandrababuకి అంటూ రాష్ట్రానికి సంకెళ్ళు వేశారంటూ కూడా చేతికి సంకెళ్ళు వేసుకుని మరీ డెత్ బెడ్ మీద నిరసన తెలిపింది. అలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు కోకొల్లలు. అప్పుడు ప్రారంభమైందన్నమాట జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు. అప్పుడు ప్రారంభమైందన్నమాట తన గ్రాఫ్ ఎంత లోతుకు దిగిపోయిందో అనే అంశం.
అరెస్ట్ అయి జైల్లో ఉన్న సందర్భంలోనే పవన్ కళ్యాణ్ మద్దతు ప్రకటించడం, జైలు బయటకు వచ్చేసి వెంటనే మేము పొత్తులోకి పెడుతున్నామని చెప్పడం, అన్ని కార్యక్రమాలు చకచకా జరిగిపోయాయి. ఆ తర్వాత chandrababu నాయుడు ఒక మొదటి నెల మాత్రం క్వాష్ కోసం ప్రయత్నించిన నెల తర్వాత నుంచి ఆరోగ్య పరిస్థితులు దిగజారుతూ ఉండడంతో ఆయన సరే సుప్రీంకోర్టుకు వెళ్ళైనా సరే మనం క్వాష్ కోసం పోరాడదాం, ఈలోగా బెయిల్ కోసం ప్రయత్నిద్దామని చెప్పేసి బెయిల్ పిటిషన్ వేయటం, కింద కోర్టులో రిజెక్ట్ అవటం, మొత్తానికి హైకోర్టులో నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున ఆయనకి బెయిల్ రావటం జరిగింది. యాభై మూడు రోజుల తర్వాత ఆయనకి అనారోగ్య కారణాలతో ఇంటర్మ్ బెయిల్ రావటం, ఆ తర్వాత మరో పది రోజులకో ఇరవై రోజులకో పూర్తి స్థాయి బెయిల్ కూడా రావటం జరిగిపోయింది. సో chandrababu నాయుడు జైలు నుంచి రిలీజ్ అయ్యి బయటకు వస్తున్నటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున ప్రజా సమూహం స్పందన తెలియజేసింది. జస్ట్ రెండు వందల కిలోమీటర్ల దూరం ఆయన చేరుకోవటానికి పద్నాలుగు గంటల సమయం పట్టింది. అర్థం చేసుకో, దాదాపు ఏడు లక్షల మంది నుంచి పద్నాలుగు లక్షల మంది వరకు ప్రజలు ఆ రోజు నైట్ ఆయన కోసం బయటకు వచ్చి మద్దతు తెలిపారు, ఆయన కోసం పూలవర్షం కురిపించారని చెప్పేసి కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు ఉన్నాయి. లక్షల మంది కార్యకర్తలు, లక్షల మంది జనం బయటకు వచ్చి ఆయన వస్తుంటే జస్ట్ ఇరవై రెండు వందల కిలోమీటర్లు, రాజమండ్రి నుంచి విజయవాడకి రెండు వందల కిలోమీటర్ల దూరం పద్నాలుగు గంటల సమయం పట్టిందంటే, ఎప్పుడో ఆ రోజు సాయంత్రం ఆయన రిలీజ్ అయ్యి బయటకు వస్తే నెక్స్ట్ డే అంటే ఆ తెల్లవారుజామున ఆరు గంటలకు ఆరున్నర ఆరున్నర గంటల సమయంలోనూ ఆయన ఉండవల్లి నివాసానికి చేరుకోగలిగారంటే ఏ రకంగా ఉందో పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఇక అక్కడి నుంచి మళ్ళీ chandrababu నాయుడు ప్రజాక్షేత్రంలోకి రావటం, పొత్తులన్నీ కరెక్ట్గా కలిసిపోవటం, బీజేపీ కూడా రావటం, ఇవంతా తెలిసిందే. ఆ తర్వాత నుంచి పరిణామాలన్నీ పూర్తిగా మారిపోయాయి. ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే పరిస్థితులు తన చేయి దాటిపోయాయి అని తెలుసుకోవటానికి జగన్మోహన్ రెడ్డికి అట్టే టైం పట్టలేదు. కానీ అప్పటికే చేతులు కాలిపోయాయి. ఇక ఆకులు పట్టుకొని ప్రయోజనం దక్కదనుకున్నారు. అలాగే మొండిగా ఎన్నికల్లో పోరాడారు, ఓటమిని చవి చూశారు. ఈరోజు పదకొండు సీట్లకే పదకొండు సీట్లకే పరిమితమైపోయినటువంటి పరిస్థితి, ప్రతిపక్ష హోదా కూడా రానటువంటి పరిస్థితిని ఈరోజు చూస్తున్నారు. ఈ అరెస్టే జరగకపోతే రాజకీయ ముఖచిత్రం మరోలా ఉండేదేమో. ఎందుకంటే ఈరోజు chandrababu నాయుడు మద్దతుతోటే అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగుతోంది. ఈ అరెస్టే జరగకపోతే రాష్ట్ర ముఖ చిత్రం మరోలా ఉండేదేమో. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినట్లయితే పరిస్థితులు మరోలా ఉండేవి, ప్రజలు కూడా ఇంకెన్ని బాధలు అనుభవించేవాళ్ళు. ఈ అరెస్టే జరగకపోతే తెలుగుదేశం పార్టీ పరిస్థితి మరోలా ఉండేది. ఎందుకంటే వాళ్ళు అధికారంలోకి రాకపోతే పూర్తిగా జవసత్వాలన్నీ సడలిపోయేవు. ఈ అరెస్టే జరగకపోతే నారా లోకేష్ భవిష్యత్తు మరోలా ఉండేదేమో. ఆయన ఇంకా కష్టాలు పడాల్సి వచ్చేదేమో, ఇంకా ప్రతిపక్షంలోని ఇంకా ఎదురు దెబ్బలు తినాల్సి వచ్చేదేమో, మొండిగా ఇంకా పోరాడాల్సి వచ్చేదేమో, మొత్తం తన భుజస్కంధాల మీద పార్టీని మొయ్యాల్సిన పరిస్థితి వచ్చేదేమో. సో ఒక్క అరెస్టు వీటన్నింటినీ మార్చింది.